శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా కారంపూడి సర్కిల్ సీఐ ఏ శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం దుర్గై ఆత్మకూరు గ్రామాలలోని ప్రధాన రహదారుల్లో స్థానిక స్టేషన్ పోలీసులు స్పెషల్ బెటాలియన్ పోలీసులతో కవాతు నిర్వహించి ప్రజలను చైతన్యపరిచారు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత పల్నాడు ప్రాంతంలో జరుగుతున్న అసాంఘిక చర్యలను అదుపు చేయడానికి ఇలాంటి కార్యక్రమాలను చేపట్టామని సిఐఏ శ్రీనివాస్ విలేకరులకు తెలిపారు పార్టీలకు అతీతంగా గ్రామాల్లో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలంతా నాయకులు పోలీసులకు సహకరించాలని కోరారు గ్రామాల్లో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే అట్టివారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు గ్రామాల్లో మీకేమైనా సమస్యలు ఉంటే పోలీసుల దృష్టికి తేవాలన్నారు వెంటనే ఎస్ఐ ఫోన్ నెంబర్ కు సమాచారం అన్నారు అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో మాచిల్ల రూరల్ ఎస్ఐ కుర్రాడి రాజశేఖర్ గ్రామ ప్రజలు పోలీసులు పెద్దలు తదితరులు పాల్గొన్నారు ಸರ್ ಫೋನ್ ನಂಬರ್ ಸರ್ ಕಾಲ್ ನೀರೇ ಅಶ್ವಿ ಸರ್ಸಿನ ಅಂದ ಮನೋ ಬೈಟಿ ಅಂತ ಊರಿಯ ನೀಡ ಅದರೋಡಿನ ಊರು ಪ್ರಶಾಂತ ಅಂತವರೇ ಮನೆ ನೀವು ಊರಿಕೆ ಊರು ಪ್ರಶಾಂತಿ ಒಂದು ಮನೋಡಿನ ಕಾವೆ ಅದೋಡಿನವ್ ಇಲ್ಲ ಬೈಟೋಡಿನ ಕಾವೆ ಅಲ್ಲ ಊರುಲೇನಾ ನೀವೋಡೆ ಬೈಕ್ ಎಲ್ಲಿ ತಿರುತ್ತಾ ಬರೋಣವಲ್ಲ ಗೊಡವ ತಿಳಿಸಿ ನೀವು ತಿಳಿಸ మొదల ఫోన్ నెంబర్ చూసిన అతని ఫోన్ చేయండి అలా అతని ఫోన్ నెంబర్ కాబట్టి నా ఫోన్ నెంబర్ ఇస్తే నా ఫోన్ చేయండి ఎవరు ఉంది ఎస్ఐ గారి ఉంది కదా దాన్ని కాల్ చేయండి నా కోసం తగ్గింది అంతేగాని అలా ఎత్తి పరిస్థితుల్లో కూడా చిన్న గొడవల్లో కూడా తలదొచ్చారు పొరపాటున ఏదైనా కేసు జీలు పంపించేస్తాను ఓటీసీ ఊపించేస్తాను ఆ పరిస్థితులను బట్టి అవసరమైతే జిల్లా అవతల కూడా ఉండేటట్టు ఆర్డర్ చేస్తారు ఎస్పీ గారు కలెక్టర్ గారు అంత దాకా తెచ్చుకోవాలి బయట చూస్తే పరిస్థితుల్లో బయట ఊళ్ళో పడవని మీ ఊళ్ళో అలాంటి ఏం పెట్టుకోవాలి ఆల్రెడీ జైలుకెళ్ళిచ్చారు ప్రతి ఒక్క మనిషి మీద మూడు లక్షల రూపాయలు వైండవర్ చేశారు